శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 13వ ప్రసంగం ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం. ఈ ప్రసంగంలోని రెండవ భాగం ఇప్పుడు మనం విందాం. మతానికి అర్థాన్ని అవగాహన చేసుకోవడం అవసరం. చాలామంది వ్యక్తుల దృష్టిలో మతం అనేది కుటుంబ సంప్రదాయం లేదా సామాజిక లాభం లేదా నీతివర్తనపు అలవాటు. వాళ్ళకి మతానికి ఉన్న ప్రాముఖ్యాన్ని గురించి సరైన అవగాహన లేదు. ఒక వ్యక్తిని మీరు ఏ మతాన్ని అనుసరిస్తారు అని నేను అడిగాను. ప్రత్యేకంగా ఫలానా అని లేదు, నేను నా సౌకర్యానుసారంగా చర్చ్లను మారుస్తాను అని అతను జవాబిచ్చాడు. దైవాన్వేషణ అనేది జీవితపు అతి ముఖ్యమైన అవసరమని గ్రహించి అన్వేషించని వారు మతానికి అర్థం తెలుసుకోలేరు. ప్రజలందరూ డబ్బును ఎందుకు కోరతారు? ఎందుకంటే డబ్బనేది తమ సంక్షేమానికి కావలసిన వస్తువులను సమకూర్చడానికి ఎంతో ముఖ్యమైనదనే ఆలోచనకు వాళ్ళు బద్ధులై ఉన్నారు. వాళ్ళకిది చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకది తెలుసు అంతే. అలాంటప్పుడు చాలామంది దేవుణ్ణి అన్వేషించాల్సిన అవసరాన్ని ఎందుకు అర్థం చేసుకోరు? ఎందుకంటే వాళ్ళకి ఊహాశక్తి, విచక్షణ కరువయ్యాయి. చాలా చిన్నతనంలోనే సైద్ధాంతికమైన లేదా కొన్ని ప్రత్యేకమైన ప్రశ్నలకు శాస్త్రాలు ఇచ్చే జవాబుల్లోని సత్యాన్ని సాక్షాత్కారం ద్వారా, దైవ సంసర్గం ద్వారా అనుభూతం చేసుకుంటే తప్ప మనస్సును నిజంగా పూర్తిగా సంతృప్తి పరచలేవు అని తెలుసుకున్నాను. ఉదాహరణకు మా తల్లిగారు చనిపోయినప్పుడు, ఇంకా ఇతర ప్రియతములు నన్ను విడిచిపోయినప్పుడు లోలోపల ఈ వియోగాన్ని ఎంతో ప్రతిఘటించాను. కానీ ఎవ్వరూ తృప్తినిచ్చే వివరణ నాకు ఇవ్వలేకపోయారు. నా స్వప్రయత్నం ద్వారా నాకు నేనే జవాబు పొందాలని నిశ్చయించుకున్నాను. దీనికి నేను గుడ్డిగా ఒప్పుకోను అని ప్రతిజ్ఞ చేశాను. ఈ విశ్వాన్ని సృష్టి చేసిన వాడి నుంచే నేను సమాధానాలు పొందుతాను. మందిరాల్లో, చర్చిలలోనూ చేసే బోధలలో నేను అర్థం చేసుకోలేకపోయిన జీవిత రహస్యాలను గురించి దేవుడి నుంచే నేను సూటిగా తెలుసుకోవడానికి ప్రయత్నించాను.
కొంతమంది పేదవాళ్లుగాను, కొంతమంది గొప్పవాళ్లుగాను, కొంతమంది గుడ్డివాళ్లుగాను, కొంతమంది ఆరోగ్యంగాను ఎలా పుట్టారు అనే దానికి మతం నాకు సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వకపోతే దేవుడి న్యాయాన్ని గురించి అది నన్ను ఎలా సమాధానపరచగలదు? భారతదేశపు గురువులు దైవ సంసర్గం పొందడం ద్వారా, ఆత్మ సాక్షాత్కారం ద్వారా జీవితపు చిక్కుముళ్లకు జవాబులు కనిపెట్టారు. మనం కూడా అలా ఎలా చేయవచ్చునో చూపారు. ఈ ప్రపంచంలో అనేక రకాలైన మతవాదులు ఉన్నారు. ప్రతి మతంలోనూ దానికే సొంతమనదగ్గ వైవిధ్యం ఉంటుంది. కొంతమంది మతానికి పూర్తిగా భావావేశపూరితంగా దగ్గరవ్వాలని చూస్తారు. వాళ్ళ భావోద్రేకాలు వాళ్ళ మీద అతిగా పనిచేసినప్పుడు వాళ్ళు మత విషయంలో అమిత ఆవేశపరులవుతారు. కానీ అత్యున్నత భావోద్రేకపు ప్రదర్శనలో ఒకరికి దేవుడితో సంపర్కం పోతుంది. మానసిక ఉద్రేకపరమైన స్వభావం గల వాళ్ళు మతంలో చురుకు కావాలనుకుంటారు. మీరు బుద్ధి విషయక తలంలో ఉపన్యాసం చేస్తే వాళ్ళు నిద్రపోతారు. వాళ్ళు అంటే జనం. అది బాగా నీరసంగా ఉందని వాళ్ళు అంటారు. కానీ ఇతరుల భావోద్రేకాలతో ఆడుకోవడం అన్నది వాళ్ళ మనస్సులను మోసగించటం అవుతుంది. అది వాళ్లకు సత్యాన్ని, భగవంతుణ్ణి ప్రసాదించటం లేదు. మేధావంతుడైన మత విశ్వాసపరుడు వివిధ మత శాస్త్ర తాత్విక భావాలను వినడంతో ఆనందం పొందుతాడు. భావోద్రేకపరుడైన మత విశ్వాసి కన్నా తాను దైవ విషయక అవగాహనలో పై మెట్టున ఉన్నానని తనను తాను పొగుడుకుంటాడు. ఏ విధంగా భావోద్రేకాలను అంతగా ప్రేరేపించేది దేవుణ్ణి ఇవ్వదో, అదేవిధంగా మేధాపరమైన ఉత్సాహం కూడా ఇంకొక విధమైన మత్తుమందు, వేరే రకమైన మానసిక గారడి. అది అన్వేషకుడికి అతడికి నిజంగా అవసరమైన దాన్ని ఇవ్వదు. పిడివాదాన్నే అంటిపెట్టుకున్న మతవాదులు తాము నిజంగా అర్థం చేసుకొని లేదా తాము సాక్షాత్కరింప చేసుకోని వాటి గురించి తరచుగా చిలకల్లా పలుకుతూ ఉంటారు. మీరు వాళ్ళను ప్రశ్నలు అడిగినప్పుడు శాస్త్రాలను, సిద్ధాంతాలను ఆధ్యాత్మిక గ్రామ్ఫోన్ రికార్డుల్లాగా ఉదహరిస్తారు. వాళ్లతో మాట్లాడటం అనవసరం. అంతా తమకే తెలుసని వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు కాబట్టి.
నిజమైన మతం మీ ఆత్మ కోరే వాటిని తీరుస్తుంది. మూర్ఖపు మత విశ్వాసం ఉన్నవాళ్ళు మీరు ఫలానా మార్గాన్ని నమ్మకపోతే మీరు నాశనమైపోతారు అంటారు. విజ్ఞాన శాస్త్రం మీకు ఆ విధంగా బోధించదు. అది తాను చెప్పేవాటిని నిరూపిస్తుంది. నిజమైన మతం మీ ఆత్మ కోరేవాటిని తీరుస్తుంది. మాటలతో కాదు, రుజువులతో. నా హేతుబుద్ధిని, సామాన్య జ్ఞానాన్ని నేను ఉపయోగించటం మానేసేటంతగా పిడివాదిని కావాలని ఎన్నడూ కోరుకోలేదు. నేను మా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారిని కలిసినప్పుడు ఆయన అన్నారు, చాలామంది గురువులు నమ్మమని చెప్తారు. వాళ్ళు నీ వివేకయుత నేత్రాలను తీసేసి కేవలం తమ తర్కాన్నే అనుసరించమని అంటారు. కానీ నువ్వు నీ వివేక నేత్రాలను తెరచి ఉంచాలని నేను కోరుతున్నాను. దాంతోపాటుగా నేను నీలో ఉన్న మరో నేత్రాన్ని, జ్ఞాననేత్రాన్ని తెరుస్తాను. ఈ జ్ఞాననేత్రం గురించి ఫుట్ నోట్లో ఇలా ఉంది. సహజావబోధ లేదా దివ్య జ్ఞాన నేత్రం, సర్వజ్ఞ ఆధ్యాత్మిక నేత్రం. భ్రాంతిలో ఉన్నవారు దేవుడు ఉన్నట్లుగానో లేనట్లుగానో త్రిగుణాలతో కూడిన ప్రపంచాన్ని అనుభవిస్తున్నట్లుగానో గ్రహించరు. జ్ఞాననేత్రం తెరుచుకున్న వాళ్లే ఆయన్ను చూడగలరు. భగవద్గీతలోని 15వ అధ్యాయంలో ఉంది. నీ కన్ను ఒక్కటే అయితే నీ శరీరం మొత్తం పూర్తిగా కాంతివంతమవుతుంది. కాబట్టి శ్రద్ధగా విను, నీలో ఉన్న వెలుగును చీకటి కానీయకు అని బైబిల్లో లూకా 11.34-35లో చెప్పబడి ఉంది. శ్రీ యుక్తేశ్వర్ గారు నాకు చేసిన బోధలోని సత్యాన్ని నాకు నేనుగా సాక్షాత్కరించుకోగలిగాను. అందువల్లనే నేను ఈ మార్గాన్ని అనుసరించాను. ఎవ్వరూ నన్ను దాని నుండి చెలింపచేయలేరు. స్వేచ్ఛావాది పిడివాదికి పూర్తిగా వ్యతిరేకం. అతడు అన్నిటినీ అనుసరిస్తాడు. తాను విశాల మనస్కుడననే నమ్మకంతో అతడు అంటాడు, ఆధ్యాత్మిక మార్గాలన్నీ మంచివి, కాబట్టి నేను వాటిలో ఏ ఒక్కదానికి కట్టుబడను. ఆధ్యాత్మిక సీతాకోక చిలుకల ప్రతి చోటికి ఎగరకుండా అన్ని మార్గాలకు మన్నననిస్తూ ఒక మార్గానికి కట్టుబడటం మేలు. తప్పుడు స్వేచ్ఛావాదాన్ని, గుడ్డి పిడివాదాన్ని రెంటినీ వదిలేయండి. కేవలం వివేకాన్ని, జ్ఞానాన్ని మాత్రమే గట్టిగా పట్టుకుని ఉండండి. మీరు దేవుణ్ణి కనుక్కుంటారు.
దేవుడి కోసం మనిషి చేసే ప్రతి ప్రయత్నాన్ని ఆయన గమనిస్తాడు. అయినప్పటికీ దేవుణ్ణి కనుక్కోవడంలో నిరూపితమైన శాస్త్రీయ మార్గాన్ని అనుసరించకపోతే అతడి పురోగమనాన్ని ఎడ్లబండి మీద ప్రయాణంతో పోల్చవచ్చు. మనఃపూర్వకంగా అన్వేషించే వాళ్ళు ఏ మార్గాన్ని అనుసరించినప్పటికీ కొంత సాక్షాత్కారం పొందుతారు. కానీ కేవలం గుడ్డి నమ్మకం, మొక్కుబడి ప్రార్థనలతో ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి అనేక జన్మలు పట్టవచ్చు. మీరు ఏ మతాన్ని ఎంపిక చేసుకున్నా దానికి ఒక మంచి పరీక్ష పెట్టండి. మీ హృదయానికి, మనస్సుకు, మీ ఆధ్యాత్మిక అభిరుచికి ఎంతగానో నప్పే మార్గాన్ని కనుక్కునేదాకా అన్వేషించండి. ఆ తర్వాత స్థిరంగా ఉండండి. మీరు చేపట్టబోయేది ఏదైనా దానికి మంచి పరీక్ష పెట్టండి. అదేవిధంగా సెల్ఫ్ రియలైజేషన్ బోధలకు ఒక అవకాశం ఇవ్వండి. నగల వ్యాపారులు మంచి ముత్యానికి నకిలీ దానికి తేడా చెప్పగలరు. నిజమైన ఆధ్యాత్మిక గురువు చిత్తశుద్ధి గల అన్వేషకులకు, సోమరిపోతులైన అన్వేషకులకు మధ్య తేడా కనిపెట్టగలడు. కొంతమంది యోగదా సత్సంగ్, సెల్ఫ్ రియలైజేషన్ పాఠాలను తీసుకుంటారు. కానీ వాటిని చదవడం కానీ సాధన చేయడం కానీ చెయ్యరు. ఈ బోధలలో ఏముందని వాళ్ళని అడగండి. వాళ్ళు స్పష్టత లేకుండా ఇలా అంటారు, ఓ ఇవి చాలా గొప్పవి అని. మీరు ఏం నేర్చుకున్నారని అడిగితే ఇవి ఎంత మంచి బోధలో అని చెబుతూ పోతారు. కానీ నేను వాటిని ఆచరణలో పెట్టలేదు అంటారు. సాధన చేసే వాళ్లకు ఈ మార్గం ప్రసాదించే దీవెనలు తెలుస్తాయి. జిజ్ఞాసువులకు మొట్టమొదటగా దేవుణ్ణి కనుక్కోవడం నేర్పాలి. మతాన్ని అనుసరించటంలో డబ్బు మీద కానీ లేదా ఆరోగ్యం మీద కానీ ప్రధాన లక్ష్యాలుగా దృష్టి నిలపడం అనేది పక్కదారి పట్టడం అవుతుంది. ప్రతిదీ మనం దేవుడి నుంచి పొందుతామన్నది నిజమే, కానీ ఇతర విషయాలను ముందుగా అన్వేషించే వాళ్ళు పరిమితుల బంధాలను అనుభవిస్తారు. అర్హత పొందిన ఆధ్యాత్మిక గురువు ఈశ్వరుణ్ణి తెలుసుకుంటాడు, ప్రేమిస్తాడు. అతని పరమాసక్తి దేవుడి మీద ఉంటుంది. ఒక ఆచార్యుడు నేను తన ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని స్వీకరించినట్లయితే నాకు చాలా ఎక్కువ మంది అనుయాయులు ఏర్పడతారని వాగ్దానం చేసి నన్ను ఒప్పించటానికి పూనుకున్నాడు.
నేను భగవంతుణ్ణి మాత్రమే కోరుకున్నాను కాబట్టి ఆయన ఇస్తానన్నది నాకేమీ ఆకర్షణీయంగా అనిపించలేదు. గొప్ప గురువులు ఎల్లవేళలా దేవుణ్ణి తెలుసుకోవడంలో మీకు ఆసక్తి కలిగించాలని చూస్తారు. వాళ్ళు మిమ్మల్ని గుడ్డిగా పక్కదారి పట్టించరు. దైవ సంసర్గం లేకపోతే మతం చైతన్యవంతం చేసే ప్రభావాన్ని కోల్పోతుంది. చర్చ్ అనేది నృత్యాలకు, సినిమాలకు, తరచుగా జరిగే సామాజిక సమావేశాలకు ఉద్దేశించిన ప్రదేశం కాదు. ఇవి ప్రజలను దేవుడి వైపు నుంచి పక్కకు మళ్ళిస్తాయి. ఊళ్ళో కావలసినంత ప్రాపంచిక వినోదం దొరుకుతుంది. చర్చికి, మందిరానికి ఒకే కారణంతో వెళ్ళండి, భగవంతుడితో అనుసంధానం కోసం. దైవ సంసర్గమే మతానికి ప్రమాణం. మా గురుదేవులు నాకు బోధించింది ఇదే. అందువల్లనే నేను ఆయన్ని బేషరతుగా సంపూర్ణ హృదయంతో అనుసరించాను. వారి బోధల ఫలితంగా నా జీవితంలో ప్రతి క్షణము దేవుడితో పవిత్ర సంసర్గాన్ని అనుభవిస్తున్నాను. మతం ఉండవలసినది అలాగా. నేను కనుక్కున్న ఒక అద్భుతమైన పండు గురించి విస్పష్టంగా ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు వర్ణించి చెప్పినా దాని రుచి మీకు చూపించకపోతే మీరు తృప్తి పడరు. సత్యాన్ని గురించి వినడం ఆత్మకున్న ఆకలిని తీర్చజాలదు. దేవుణ్ణి తెలుసుకోవడానికి ఏ విధమైన ప్రయత్నం చేయకుండా కేవలం సత్యాన్ని గురించి వినడంతోటే మీరు సంతుష్టులైతే అది మిమ్మల్ని తప్పుగా సంతృప్తిపరిచినట్లు. మీరు దేవుణ్ణి గురించి ఎంత గాఢంగా ఆతృత పడాలంటే మీరు ఆయన్ని నిండు మనస్సుతో అన్వేషించాలి. మత విషయపరమైన ఉపన్యాసాలకు, ప్రవచనాలకు ప్రయోజనం ఏమంటే ఆయన కోసం మీలో ఆపుకోలేనంత ఆత్మకాంక్షను రగులు కొల్పడం. దైవ సాక్షాత్కారానికి క్రమశిక్షణతో కూడిన ప్రయత్నం అవసరం. దేవుడంటే కొద్దిగా నిజమైన భక్తి ఉన్నవారిని నేను అప్పుడప్పుడు చూస్తుంటాను. కానీ దైవ సాక్షాత్కారం అన్నది దానికంటే చాలా గొప్పది. దేవుణ్ణి తెలుసుకున్న భక్తుడు ఒక్కొక్కప్పుడు ప్రపంచం మొత్తం ఆయన వెలుగులో నిండి ఉన్నట్లుగా చూస్తాడు. అదొక అద్భుతమైన అనుభూతి. కానీ అది మీకు ఒక్క నిమిషంలో రాదు. ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపే సాధనా పద్ధతులను చాలా కాలం పట్టుదలగా ఆచరించటం దైవ సాక్షాత్కారానికి అవసరం.
సంతోషంగా ఉండాలన్న కోరిక అన్ని కోరికల కన్నా బలమైన కోరిక. నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని దేవుడిలో కనుక్కుంటారు. మీరు ఆయన్ని కనిపెట్టినప్పుడు ఒక గొప్ప ఆనందం మీ మీదకు వస్తుంది. ఆ ఆనందాన్ని మీరు మరెక్కడా కనుక్కోలేరు. శ్రీ యుక్తేశ్వర్ గారు నాతో అన్నారు, ధ్యానంలో, అనుసంధానంలో నువ్వు పొందే ఆనందం తక్కిన ప్రతి ఒక్క ఆనందం కన్నా గొప్పదైనప్పుడు నువ్వు దేవుణ్ణి కనుక్కున్నావు. ప్రపంచం మొత్తాన్ని నీకు ఇచ్చినా దాన్ని ఏం చేసుకోవాలో నీకు తెలియదు. ప్రతిదాన్ని గురించి ఆందోళన చెందుతూ కేవలం బరువు మోస్తున్నట్లుగా అనుభూతి పొందుతారు. రాజుల, ప్రాపంచికుల జీవితాలను అధ్యయనం చేయండి, వాళ్ళు ఎలా విసిగిపోయారో చూడండి అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు చెప్పారు. విధి చేతుల్లో మనం తోలుబొమ్మల లాంటి వాళ్ళం. కానీ ప్రపంచపు కాంతి దేవుడితో ఒక్కటైన మనిషి అతనికి ఏమీ లేనప్పటికీ అన్నీ ఉన్నట్లే నిజమైన సంతోషవంతుడు. దేవుడితో ఒక్కటైన వాడు దేనికి చివరికి శరీరమే నాశనమైపోయినా భయపడడు. యేసు అన్నాడు, ఈ మందిరాన్ని, శరీరాన్ని నాశనం చేయండి, 3 రోజుల్లో నేను దాన్ని పైకి లేపుతాను. యోహాన్ 2.19 బైబిల్లో రాస్తుంది. చర్చ్ ఒక బిచ్చగాడిలా మారింది. పరిహాసం చేస్తున్నట్లుగా చర్చ్ వారు చేపట్టే పనులతో సహా అన్ని మంచి పనుల అభివృద్ధికి డబ్బు అవసరం. డబ్బుకు తెలివి లేదు. మంచి పనులకు చెడ్డ పనులకు రెంటికి ఉపయోగపడుతుంది. దైవ కార్యాన్ని విస్తరింపచేయటానికి డబ్బు అడగడం మంచి పనే. ఆ విధంగా ఉపయోగించిన డబ్బు మంచి చేస్తుంది. దైవ కార్యం కోసం ఒకరు ఎంత ఎక్కువ త్యాగం చేస్తే అతనికి అంత గొప్ప బహుమతి ముడుతుంది. ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం అనే 13వ ప్రసంగంలోని రెండవ భాగం ఇంతటితో ఆపుతున్నాం.
చక్కని ముఖ కమలంబునను సదా నా మదిలో స్మరణ లేకనే దుర్మదాంధ జనుల కోడి పరిత పముల చేదగిలి నొగిలి దుర్విషయ దురాశలను రోయలేక సతతమ పరాధినై చపల చిత్తుడైన చుట్టు కూగలను నేదోరా కొట్టుకు ప్రోచురా ఎంతో దుడ్డు కూగలను నేదోరా.